దసరా ఉత్సవాలకు వచ్చే వయోవృద్ధులు, వికలాంగులకు అమ్మవారి దర్శనం కల్పించడంలో రెడ్ క్రాస్ వాలంటీర్లు అందించే సేవలు ఎంతో విలువైనవి. 24 గంటలు మానవ సేవ చేస్తూ భక్తుల ముఖాన చిరునవ్వు చూసి రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. రెడ్ క్రాస్ సేవలపై మా ప్రతినిధి ముక్కంటి మరింత సమాచారం అందిస్తారు. Over to Mukkanti.
ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రోత్సవాలు 11 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకి రాష్ట్ర వ్యాప్తంగా పలు రాష్ట్రాల నుంచి సుమారు 15 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ వచ్చేటువంటి భక్తుల్లో ఎవరైతే వయోవృద్ధులు కానీ, వికలాంగులు కానీ, లేకపోతే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నవారు అమ్మవారిని దర్శించుకోవాలని కోరిక ఉంటుంది, కానీ రావాలంటే ఆటంకాలు ఉంటాయి. అట్లాంటి వారి కోసం మేమున్నాము అంటూ ముందుకొస్తుంది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ. అయితే ఒక విపత్కాలం అప్పుడే కాదు, ఎలాంటి విపత్తులైనా, ఆపద సమయం ఎప్పుడైనా, సంతోషకరమైనప్పుడు ఏదైనా ఇలాంటి సహాయ సేవలు కావాలన్నప్పుడు కూడా రెడ్ క్రాస్ ముందుంటుంది. గత కొన్నేళ్లుగా ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాల్లో రెడ్ క్రాస్ వాలంటీర్లు విశిష్ట సేవలు అందిస్తూ వీల్ చైర్లు నడుపుతూ అరచేతుల్లో ఎత్తుకొని దర్శనాలకి తీసుకెళ్ళి వాళ్ళకి దర్శన భాగ్యం కల్పిస్తున్నారు వికలాంగులకు, వయోవృద్ధులకు. అయితే మనతో ఏదైతే Indian Red Cross Society NTR జిల్లా చైర్మన్ డాక్టర్ సమరం గారు ఉన్నారు. డాక్టర్ సమరం గారు వైద్యరీత్యా ఎంతో ప్రాముఖ్యత, పేరెన్ని పరిచయం అవసరం లేని పేరున్నటువంటి డాక్టర్. అలాంటి ఆయన ఆధ్వర్యంలో ఈ రెడ్ క్రాస్ ఇక్కడ నడుస్తూ ఉంది. ఇక్కడ జరిగేటువంటి వాళ్ళ సర్వీస్ ఎలా ఉందనేది ప్రత్యక్షంగా చూడటానికి వచ్చి డాక్టర్ గారు ఇక్కడ ఎలాంటి సేవలు అందిస్తున్నారు రెడ్ క్రాస్ సొసైటీ అని వాళ్ళలో ఆనందాన్ని చూసి వీళ్ళు సంతోషపడతా ఉంటారు. ఒకసారి మనతో వీళ్ళు చూడొచ్చు, మనం డాక్టర్ గారు కూడా ఉన్నారు. అమ్మా, ఏంటి నువ్వు ఇంత కష్టంలో కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చావు?
నేను 20-25 ఏళ్ళ నుంచి అమ్మవారి చీర తీసుకొని ఇక్కడ ఇంట్లో పెడతానయ్యా. ఈ సంవత్సరం ఏమైందండి, మళ్ళా బాగానే ఉన్నా, తిరుపతి కూడా నన్ను నడుచుకొని పోయినా 3-4 నెలల నుంచి నాకు కాళ్ళు బాగా నొప్పి.
మరి ఇంత బాగాలేకపోయినా ఇక్కడికి ఎలా వచ్చావు? ఎవరు తీసుకొచ్చారు నేను ఇక్కడికి?
నేను ఒకదాని నుంచి అడ్రస్ అమ్మవారిని చూడాలని, ఎందుకంటే మా కొడుకు కోడలు వాళ్ళు అన్నారు నువ్వు రాలేదు వద్దులేని నన్ను రాలేకుండా చేశారయ్యా. అందుకని నేను
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు నిన్ను ఇప్పుడు? వీళ్ళు ఈ పిల్లలు ఏం చేస్తున్నారు?
అయ్యో పాపం మా అబ్బాయి ఎలాగున్నారు పాపం తీసుకొస్తున్నాడు.
చైర్లో ఎక్కి తీసుకెళ్తున్నారా? అమ్మవారిని చూసావా?
చూశానయ్యా. ఈ జన్మకి అమ్మవారిని చూస్తాను లేరు కదా, చూశాను. ఈ జన్మ ముందు నాటికేమో ఇప్పుడు ఇట్లా నాకు 80 ఏళ్ళు నాన్న, నాకు 80 ఏళ్ళు.
ఇది పరిస్థితి.
ఆయన ఎలా హుషారుగానుండా, ఇంట్లో దేవుడి పూజ మహానైవేద్యం అన్నీ ఉన్నాయి.
బ్రాహ్మణ్స్.
ఇది పరిస్థితి చూడొచ్చు. ఆమె దేవుణ్ణి చూడాలి, 20 ఏళ్ళ నుంచి వస్తున్న సారి పెట్టాలి, ఇంట్లో కొడుకు కోడలు మీరు వెళ్ళలేవు అన్నారు. అయినా ఇక్కడికి వచ్చి ఈ యొక్క రెడ్ క్రాస్ వాళ్ళ సేవలతో సహకారంతో అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఈ జన్మకి నాకు ఈ ధన్యము చాలు, వచ్చే జన్మ అంటూ ఉంటే మళ్ళీ వస్తాను, లేకపోతే ఈ దుర్గమ్మ దర్శనం చాలు అంటూ ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి వచ్చానండి. గుంటూరు శ్రీనివాసరావుపేట. అది పొద్దున్నే మహానైవేద్యం పెట్టి, దీపాల మహానైవేద్యం పెట్టి కాఫీ తాగని వచ్చేసానండి.
ఈ పరిస్థితి ఏదైతే అమ్మవారి దర్శనం కోసం ఆమె ఏదైతే ఉపవాసం ఉండి ఇంట్లో పూజ చేసుకొని మరీ వచ్చానని చెప్తుంది. ఇది ఎంతో స్ఫూర్తిదాయకం నేటి ఉన్నటువంటి యువతకి. సార్ చెప్పండి సార్, చూశారు ప్రత్యక్షంగా, ఆమె వయసు 80 పైబడింది, గుంటూరు నుంచి వచ్చారట, ఇంట్లో పూజ చేసి ఉపవాసం చేసి వచ్చాను, కొడుకు కోడలు వద్దన్నా కానీ వచ్చాను, రెడ్ క్రాస్ పుణ్యాన్ని దర్శనం జరిగింది అంటారు. ఏమంటారు?
మేము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ NTR జిల్లాకి నేను చైర్మన్ ఉన్నా అండి. గత 5 సంవత్సరాలుగా మేము మా యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్స్ ద్వారా మేము ఈ కార్యక్రమం చేపట్టి దసరా ఉత్సవాలు ఇక్కడ వాళ్ళ దేవస్థానం వారు మమ్మల్నే చేయమన్నారు. ఈ పైకి తీసుకెళ్ళి గుళ్ళో తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకొచ్చే వరకు బాధ్యత మాకు అప్పచెప్పారు. అది 60 మంది వాలంటీర్స్ 24 అవర్స్ ఇక్కడ వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు. వీళ్ళని నడవలేని వాళ్ళు కొన్నారు, పూర్తిగా కాళ్ళు వచ్చి లేని వాళ్ళు, వాళ్ళు మోయడం కూడా మోస్తున్నారు మా వాలంటీర్స్. వాళ్ళు రకరకాలుగా నిజంగా మెట్లు దిగి ఎక్కడైంది ఇంపాసిబుల్, ఎలా చేస్తున్నారో చేస్తున్నారు. 24 గంటలు సర్వీస్ ఇస్తారు. ఇక అందుకని పైగా ప్రతి వాళ్ళు చెప్తారు, మాకు ఇక్కడ మీరు ఉండబట్టి మాకు ఎంతో దర్శనం తేలికైపోయింది, అసలు సునాయాసంగా అయిపోయింది మాకు అని అంటున్నారు వాళ్ళు. ఆ రంగా వాళ్ళందరికీ రెడ్ క్రాస్ అంటే అనేది సేవ, ఆ సేవని మానవ సేవ, ఆ సేవని మానవత్వ దృక్పథంతో చేస్తున్నాం, స్వచ్ఛంద సేవ. అందులో మా volunteers, youth red cross volunteers నిజంగా ఎక్సలెంట్ సర్వీస్ అండి. వాళ్ళు చేసేది, వాళ్ళు తిండి ఆహారం కూడా తీసుకోకుండా ఉదయం నుంచి 8 అవర్స్ వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళు అలా చేస్తున్నారు. చాలా గ్రేట్. దానికి తగ్గట్టుగానే ప్రతి వాళ్ళకి ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. ఇప్పుడు రాజీ గారిని ఈవిడే గైడ్ చేయడానికి మోస్తుంది మనుషుల్ని అందరినీ ఎలా చేయాలి చేస్తున్నారు. రెడ్ క్రాస్ ద్వారా సర్వీసెస్ ఎక్సలెంట్ సర్వీస్ ఇస్తున్నాం. అలాగే దేవస్థానం వారు కూడా మంచి ఏర్పాట్లు చేశారండి. ఈవో గారు కానివ్వండి, చైర్మన్ గారు కానివ్వండి, టెక్నాలజీ కూడా ఇక ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఎంత లక్షలు వస్తున్నారు కానీ ఏమాత్రం ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అంతే దేవస్థానం వాళ్ళకు కూడా అభినందన తెలియజేస్తున్నాను.
మా ఏంటి పరిస్థితి? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ చేస్తూ ఉన్నారు సేవ? ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు చూసాము భక్తురాల్ని, నా జన్మ ధన్యమైపోయింది, ఎవరు కన్నవాళ్ళు కూడా కడుపుకు పుట్టిన వాళ్ళు కూడా కాదన్నారు, అయినా రెడ్ క్రాస్ ఆదరించింది అన్నారు. ఏంటి, ఎలాంటి సంతృప్తినిస్తుంది మీకు ఇక్కడ సేవలు చేయడం?
చాలా చాలా సంతృప్తి ఇస్తుందండి. ఎందుకంటే అమ్మవారి సేవ అంటే అసలు ఇలాంటి అవకాశం రావడమే మాకు అదృష్టం.
అది కూడా రెడ్ క్రాస్ ఇలాంటి అవకాశం అందరికీ రాదు, ఓన్లీ రెడ్ క్రాస్ వాళ్ళకే చేస్తారు. ఎందుకంటే రెడ్ క్రాస్ అనగానే ఇలాంటి సర్వీసెస్ చేయడానికి ముందు ఉంటుంది. తుఫాన్లు అయితే ఏంటి, వరదలు అయితే ఏంటి, ఏదైనా యుద్ధాలు జరిగినప్పుడు ప్రథమ చికిత్సలు ఇవన్నిటికి, దాంతోపాటు ఇది ఇలా ముసలి వాళ్ళని మోసుకుని వెళ్ళటం. మా పిల్లలు కూడా చాలా అసలు ఇక్కడ భోజనం అది ఇబ్బంది అవుతున్నా సరే మేడం మనం వాళ్ళని తీసుకెళ్ళాలి, అందరినీ లైన్గా తీసుకెళ్ళాలని చాలా కష్టపడుతున్నారు. ఒకసారి నేను వాళ్ళ చేత కూడా మోయించేస్తున్నాను. మనం ఎందుకంటే ఉన్న టైంని మనం ఉపయోగించుకోవాలి, ఇలాంటి అవకాశం అందరికీ రాదని చెప్పేసి వాళ్ళు కూడా అర్థం చేసుకుని చాలా బాగా చేస్తున్నారు. అసలు నిజంగా
మీకు ఎప్పుడు సాటిస్ఫాక్షన్ వస్తుంది? దర్శనం కలిగిన వాళ్ళు మీకు కృతజ్ఞతలు చెప్తున్నారా?
వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మొన్న అయితే ఒక ఆవిడ డబ్బులు తీసి లెక్కెడుతుంది. మేము అనుకున్నాం మామూలుగా ఆవిడ తిరుపతి నుంచి వచ్చింది ఆవలమ్మ అని చెప్పేసి ఆవిడ నేను మోసుకుని వెళ్ళాను. వచ్చిన తర్వాత అక్కడ కూర్చొని నాతో వచ్చిన అబ్బాయికి డబ్బులు ఇస్తుంటే మేము ఏదో అనుకున్నాం, మీరు తీసుకోండి నాకు డబ్బులు ఇస్తానంటే లేదమ్మా నువ్వు చక్కగా వెళ్ళు అని సరే భోజనం చేయకుండా వచ్చిందనమాట. సో అప్పుడు మేము అనుకున్నాం నిజంగా వాళ్ళకి ఎంత, ఇప్పుడు చూసారు కదా ఒక ఆవిడ ఎంత ముద్దులు పెట్టేసుకుంటుంది చక్కగా తీసుకెళ్లారని చెప్పేసి. సో అలాంటివి చూసినప్పుడు మాకు ఇంకా ఆకలి ఉండదు, ఇంత కష్టపడింది కూడా తెలీదు, ఇంత ఇలా మోసుకుని వెళ్తున్నాం, ఇంత కష్టపడి తీసుకెళ్తున్నాం అన్నది కూడా మర్చిపోయి అది నిజంగా చాలా సంతోషం. అసలు రెడ్ క్రాస్లో ఉండడం వల్ల ఇలాంటి అవకాశం. సెకండ్ థింగ్, మా చైర్మన్ గారికి ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అనమాట. పిల్లలకి ఒక దీనిలో పంపించాలి, వాళ్ళని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో కూడా ఇన్వాల్వ్ చేశారు సమరం గారు. నిజంగా అది మటుకు మా అదృష్టమే. అందులో సెలెక్ట్ అయిన వాళ్ళు ఇప్పటికీ ఫోన్లు చేస్తుంటారు, మేడం మా ఫోటోలు అవి చూసి మేడం వస్తాం వస్తాం అని అంటే కుదరదు, ఎందుకంటే వాళ్ళు ముందు చేయలేదు కాబట్టి. సో అలాగే వాళ్ళు కూడా ఎంకరేజ్ అవుతున్నారు, మేము వస్తామండి మేము వస్తామండి అని ఇప్పటికీ ఫోన్లు చేస్తున్నారు. కానీ ఇది మటుకు సేవ మటుకు మేము జీవితంలో మర్చిపోలేము ఇలాంటి సేవలు. Thank you.
ఇది పరిస్థితి. రెడ్ క్రాస్ సంబంధించి మానవ సేవే ముఖ్యం అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి తృప్తి ఎప్పుడు కలుగుతుందంటే వీరి సేవ పొందిన వాళ్ళు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నప్పుడు వాళ్ళ కష్టం మర్చిపోయి ఇలాంటి సేవకి దక్కిన ప్రతిఫలమే ఈ యొక్క వాళ్ళ యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని చెప్పేసి వాళ్ళలో మరింత రెట్టింపైన ఉత్సాహాన్ని చెప్తోంది. అలాగే ఈ నేటి యువతకి ఈ సామాజిక సేవని దృక్పథాన్ని అలవర్చడానికి కూడా రెడ్ క్రాస్ ఎంతో దోహదపడతా ఉంది. సహజంగా ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకుంటున్న క్రమంలో సామాజిక బాధ్యతని యువతలో నేర్పడానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు దోహదపడుతున్నాయని చెప్పొచ్చు. ఇది మొత్తానికి ఇంద్రకీలాద్రిపై రెడ్ క్రాస్ సొసైటీ అందిస్తున్నటువంటి విలువైన సేవలు. కెమెరామెన్ చిన్నతో ముక్కంటి, ACT news, Vijayawada.